కన్యక మరియ గర్భాన్ని పుట్టాడంటే ఆయన పుట్టుకలో పాపం అనేది లేదు. ఆయన జీవితకాలంలో ఎక్కడా కూడా ఆయనలో పాపం అనేది లేదు.
మానవుల మీద ఉన్న పాప భారాన్ని తొలగించడానికి ఈ లోకానికి వచ్చారు.
ఆయన మాటలు మమ్మల్ని బ్రతికించినాయి, ఆయన మాటలు మమ్మల్ని మార్చినాయి.
ఆయనే మనం రక్షించు దేవుడు.
ఆయన రక్తము ద్వారా మనుషులందరికీ కూడా పాప క్షమాపణ కలుగుతోంది.
ఆయనే మార్గమై ఉన్నారు, ఆయనే జీవమై ఉన్నారు, ఆయనే సత్యమై ఉన్నారు.
ఆయన అందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు.
యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ కూడా ప్రభు అయి ఉన్నాడు.
అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి లేరు లేరన్నా లేరన్నా యేసే దైవం చూడన్నా చూడన్నా యేసే దైవం చూడన్నా.
రక్షకుడు, పాపము నుంచి రక్షించేవాడైనా. ఎందుకు యేసు ప్రభువారే పాపము నుంచి రక్షణ ఇచ్చే ఇస్తాడనంటే ఆయన జన్మ పరిశుద్ధమైంది కనుక, ఆయన జీవితం పరిశుద్ధమైంది కనుక, ఆయన పరిశుద్ధమైన రక్తము కలిగి ఉన్నవాడు కనుక ఆయన రక్తము మాత్రమే మనిషిపై ఉన్న పాపాన్ని తీసివేస్తుంది. రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఆయన మానవునిగా భూమి మీదకి వచ్చి ఉన్నాడు. కన్యక మరియ గర్భాన్ని పుట్టాడంటే ఆయన పుట్టుకలో పాపం అనేది లేదు. ఆయన ఈ లోకంలో మానవునిగా ముప్పై మూడు సంవత్సరాలు జీవించారు. ఆయన జీవితకాలంలో ఎక్కడా కూడా ఆయనలో పాపం అనేది లేదు. ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. కుంటి వారికి కాళ్ళు, గుడ్డి వారికి కళ్ళు, పక్షవాయు గల వారిని, ఇలా ఎన్నో ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేసిన దేవుడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడు గనక. అలాంటి పరిశుద్ధుడైన దేవుడు తన యవ్వన కాలమందు తన పరిశుద్ధ రక్తాన్ని ఈ భూమి మీద చిందించాడు. ఆయన కలువరి సిలువలో రక్తము కార్చారు. ఆయన రక్తము అనగా యేసు రక్తము ఇప్పుడు ప్రతి పాపిని కూడా, ఎంత ఘోర పాపివైనా ప్రతి పాపము నుంచి కూడా పవిత్రపరిచేది యేసు రక్తం. పాపానికి మందు యేసు రక్తం అండి. కాబట్టి ఎవరైతే ఈ రక్తాన్ని ఆశ్రయిస్తారో, ఎవరైతే యేసు ప్రభువారిని ఆశ్రయిస్తారో వారు ఏ ప్రాంతం అయినా, ఏ భాష అయినా, ఎవరైనా కానీ, దేశ ప్రపంచంలో భూమి మీద పుట్టిన ఎవరైనా కానీ యేసు రక్తము ద్వారానే పాప క్షమాపణ కలుగుతుంది. కాబట్టి ఎవరైతే యేసు ప్రభువా నేను పాపిని అని మీ నోటితో ఒప్పుకొని మీ హృదయంలో విశ్వసిస్తారో మీ జన్మ కర్మ పాపాల నుంచి విడిపించబడతారు. కాబట్టి మేము ఒకప్పుడు ఇదే పాపంలో జీవించే వాళ్ళం, అదే పాపంలో బ్రతికే వాళ్ళం. ఇప్పుడు యేసు ప్రభువారిని తెలుసుకున్నాం, ఆయన అంగీకరించాం. ఇప్పుడు మాకు ఒక నిరీక్షణ ఉన్నది, మాకు ఒక ఆనందం ఉన్నది. ఏంటంటే మేము ఎక్కడ చనిపోయినా, ఎలా చనిపోయినా కానీ మా ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్తుందనే గొప్ప నిరీక్షణతో ఉన్నామండి.
మందునా కిందున్న భూలోక బంధునా, లేదు రక్షణ ఏ నామమునా, లేదు పాప విమోచన, ఆ లేదు పాప విమోచన.
ఖర్చు లేదండి. ఉన్న చోటనే Jesus Christu ప్రభువా, మేము పాపాలు చేస్తాం, మా పాపాలు క్షమించే దేవుడు అంట. మా పాపాలు క్షమించి నువ్వు ఉంటున్న పరలోకము స్వర్గానికి మమ్మల్ని వారసులుగా చేస్తామంటారు. చిన్న ప్రార్థన చేస్తే చాలండి, యేసు ప్రభు వారు మీ పాపాలన్నీ క్షమించ క్షమిస్తారు. ఆయన ఉంటున్న పరలోక రాజ్యానికి చేరుస్తారండి. పాపాలు క్షమించబడకపోతే నిత్య నరకానికి వెళ్ళిపోతామండి, యమగుండానికి వెళ్ళిపోతాం. అక్కడ చావు ఉండదు, ఆత్మకు చావు ఉండదు, నిత్యము యుగ యుగాలు తరతరాలు నరక యాతన పడతామండి. అందుకనే ప్రభు అయిన యేసు ప్రభు వారు మానవులందరినీ ప్రేమించి మానవుల మీద ఉన్న పాప భారాన్ని తొలగించడానికి ఈ లోకానికి వచ్చారు. యేసు ప్రభు వారిని మీరు సొంత రక్షకుడుగా అంగీకరించండి. మునుపెన్నడు పొందని సంతోషము సమాధానాన్ని పొందుకుంటారు. మీ మనసుకు ఆనందాన్ని ఇస్తుందని మాటల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఇంకా ప్రభు అయిన యేసు ప్రభు వారి గురించి
మానవా రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో.
జల్లారా నా యొద్దకు రండి అని. పిల్లరా, ఇంకా ఏవేవో చేసి విసిగి వేసారిపడవచ్చు. మీరు అనుకున్న సమాధానం, నెమ్మది మీరు అనుకున్నట్టుగా మీకు ఒకవేళ రాకపోవచ్చు. అయితే నేను ప్రకటిస్తున్నా, Jesus Christu ప్రభును కనుక మీ హృదయంలో చేర్చుకుంటే కనుక మీరు మీకు పూర్ణ శాంతి కలుగుద్దండి. పూర్ణమైన జీవితాన్ని కలిగి జీవిస్తారు. పాపాలు క్షమించబడతాయి, పరలోకం దక్కుతుంది. పిల్లరా, ఈ మాటలు చెప్తున్న మేము కూడా ఒకప్పుడు ప్రభు అంటే తెలియనప్పుడు, మా ఇష్టానుసారంగా తిరుగుతున్నప్పుడు, పాపంలోనే మేము ఉంటున్నప్పుడు, పాపంలో నడుస్తున్నప్పుడు ఇలాగే Yesu Christu ప్రభు యొక్క మాటలు విన్నాం. ఆయన మాటలు మమ్మల్ని బ్రతికించినాయి, ఆయన మాటలు మమ్మల్ని మార్చిని. పాపానికి నిత్య నరకానికి వెళ్ళిపోతున్న మమ్మలను ఆయన మాటల ద్వారా రక్షించబడ్డాం. ఇప్పుడు మేము ఎక్కడ ఎలాగైనా ఎక్కడ చనిపోయినా దేవుని రాజ్యంలో ఉంటామన్న నిశ్చయత కలిగి మేము బ్రతుకుతున్నాం. ఇదే నిశ్చయత మీరు కలిగి ఉండాలనే Yesu Christu ప్రభు యొక్క మాటలు మీకు సెలవిస్తున్నాం. కాబట్టి ఈ మాటలు మీరు అంగీకరించండి. Yesu Christu ప్రభును సొంత రక్షకుడిగా అంగీకరించండి. పరలోక రాజ్యాన్ని చేర్చుకోండి. అట్టి విధమైన కృప దేవాది దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక.
యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
యేసువే సొంత రక్షకుడిని అంగీకరించండి. ఆయనే మనం రక్షించు దేవుడు, ఆయనే మనం కాపాడు దేవుడు కనుక ప్రభువైన యేసు క్రీస్తుని సొంత రక్షకుడిని అంగీకరించి మీరందరూ పరలోక రాజ్యం చేరాలన్నది నా కోరిక, ఆలోచన. అట్టి కృప మీ అందరికీ కలగాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. మీ గురించి నేను ప్రార్థన చేస్తాను.
యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారలు, ప్రయాసపడి భారము మోయువారలు, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే రండి.
పాపం పోవాలంటే ఆ మానవుని కొరకు ఒక రక్తం చిందించాలి. ఆ రక్తం కూడా ఏమంటే పరిశుద్ధ రక్తం కావాలి. ఎడ్ల యొక్కయు కోళ్ళ యొక్కయు మేకల యొక్క రక్తము మానవుని యొక్క పాపాలు క్షమించడం అసంభవము గనుక మానవుని కొరకు మానవుడే రక్తం కార్చాలి. అది కూడా పరిశుద్ధుడైనటువంటి మానవుడు రక్తం కార్చాలి. అందుకే ఈ దినాన్ని మీ అందరికీ కూడా తెలుసు, యేసు ప్రభు వారి కల్వరి శిలువలో రక్తం కార్చేటువంటి దేవునిగా, కల్వరి శిలువలో చనిపోయినటువంటి దేవునిగా మనందరికీ కూడా తెలుసు. అయితే ఆ రోజు ఆయన రక్తాన్ని చిందించడానికి గల కారణం ఏంటి అని ఆలోచన చేసినట్లయితే, ఈ దినాన్న మనందరి యొక్క పాపాలు క్షమించబడాలని ఆ దినాన్న మనకు బదులుగా మనం పొందవలసినటువంటి శిక్షను యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరి శిలువలో ఆయన ఆయన పొంది ఉన్నారండి. ఆయన రక్తము ద్వారా మనుషులందరికీ కూడా పాప క్షమాపణ కలుగుతా ఉంది. బైబిల్ అంటుంది, యేసు రక్తము ప్రతి పాపం నుంచి మనల్ని పరిశుద్ధినిగా మార్చగలదు. ఇది నాన్న ఈ లోకంలో ఈ భూమి మీద ఎంత ఘోర పాపినైనప్పటికీ కూడా కడగలిగేది, పరిశుద్ధినిగా మార్చగలిగేది, క్షమించగలిగేది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం మాత్రమే. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సిలువలో కార్చినటువంటి ఆ యొక్క రక్తాన్ని, ఆ త్యాగాన్ని ఒకసారి నువ్వు గమనించి ఆయన ఒకసారి ఆశ్రయించగలిగినట్లయితే Yesu Christu ప్రభు వారు ఆయన రక్తము ద్వారా నీ పాపములన్నింటినీ కూడా ఆయన కడిగి శుద్ధీకరించగలిగినటువంటి దేవుడు. ఒక విషయాన్ని గమనించండి, ఎప్పుడైతే మానవునిలో పాపం పోతుందో, పరిశుద్ధునిగా మార్చబడతాడో, ఆటోమేటిక్ గా ఆ మానవునికి సమాధానము, శాంతి, నెమ్మది, సంతోషం ఈ భూమి మీద దొరుకుతుంది. అంతేకాదండి, ప్రాముఖ్యంగా ఈ లోక ప్రయాణాన్ని ముగించుకున్న తర్వాత స్వర్గానికి లేదా పరలోకానికి, పరంధామానికి, ముక్తికి, మోక్షానికి మానవుడు చేరుకోగలుగుతాడు. ఇది నాన్న ఈ యొక్క ఉదయకాల సమయం మధ్యకి వచ్చి మాటలు ఎందుకు మేము ప్రకటిస్తా ఉన్నామంటే, అటువంటి గొప్ప రక్షణ మీరు కూడా పొందుకోవాలని, మీరు కూడా పరలోక రాజ్యానికి చేరుకోవాలని మీ యొక్క మధ్యకి వచ్చి మాటలు మేము ప్రకటిస్తా ఉన్నాం. యేసు ప్రభు వారు అంటా ఉన్నారు, ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ప్రేమించి ఆయన ఈ భూమి మీదకి దిగివచ్చి మనందరి యొక్క పాపాల కొరకు ఆయన కల్వరి రక్తం కార్చాడండి. ఆయన వంటి ప్రేమించేటువంటి దేవుడు ఈ భూమి మీద ఎవరు కూడా లేరు. ఆయనలాగా ప్రాణం పెట్టినటువంటి దేవుడు కూడా ఈ భూమి మీద ఎవరు కూడా లేరు. ఇటువంటి గొప్ప రక్షణ, ఆయన ప్రేమను ఒకసారి మీరు అర్థం చేసుకోగలిగినట్లు నేడే ఆ రక్షణ మీరు పొందుకోవాలంటే మీరు ఉన్నటువంటి స్థలంలోనే యేసయ్యా, మా పాపాల కొరకు నీవు కల్వరి శిలువలో రక్తం కార్చావు, ప్రాణాన్ని పెట్టావు, నీవు కార్చిన రక్తంతో మమ్మల్ని కడగండి, శుద్ధీకరించిన మాలో పాప భారాన్ని తొలగించండి చిన్ని ప్రార్థన చేసి ఆ నిజమైనటువంటి దేవుడు, ప్రేమిస్తున్నటువంటి దేవుణ్ణి నీ హృదయంలో నువ్వు చేర్చుకోగలిగినట్లయితే నేడే ఆయన నీకు గొప్ప రక్షణ అనుగ్రహిస్తాడు. కనుక.
తర్వాత మేము దేవుని రాజ్యంలో చేరతామనే గొప్ప నిరీక్షణ మాకు కలిగింది గనక ఈ గొప్ప శుభవార్తను మీకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, ఈ మధ్యాహ్న సమయమందు ఈ యొక్క స్వరము వింటున్నటువంటి మీతో యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో మీ జీవితాల మీద ఏలుబడి చేస్తున్నటువంటి శాపము లేక పాపము విడిపించబడాలంటే ఆయనే మార్గమై ఉన్నారు, ఆయనే జీవమై ఉన్నారు, ఆయనే సత్యమై ఉన్నారు. ఆయన గనక మీరు అంగీకరించగలిగితే, మీ హృదయములో చేర్చుకొనగలిగితే, మీ హృదయములో ఆయనకి చోటు ఇవ్వగలిగితే మీ బ్రతుకు మారుతుంది, మీ జీవితం మారుతుంది, మీ యొక్క పరిస్థితి అన్ని కూడా మారిపోతాయి. ఎలా మారుతాయంటే మీకు నెమ్మది దొరుకుతుంది, మీకు సమాధానం కలుగుతుంది, మీరు సంతోషాన్ని పొందుకుంటారు. ప్రియ స్నేహితులారా, మీరు ఒక్కసారి గ్రహించండి, గమనించండి. ఈ యొక్క మాట ఊరకనే మేము చెప్పట్లేదు. మేము విని నమ్మిన ఎంబటే మాలో గొప్ప కార్యములు దేవుడు చేయడం ప్రారంభించాడు. ఆయన యొక్క సమాధానాన్ని మేము పొందుకుని సంతోషంగా ఉన్నాం గనక మీకును ఈ సంతోషాన్ని పంచుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి తాడిపూడి గ్రామస్తులారా, ఎందుకొరకు ఈ మాటను నమ్మాలంటే మన పాపాలు క్షమించుకోవడానికి. ఎందుకని ఈ మాటలు మనము వినాలి అంటే మన పాపములు క్షమించబడ్డానికి. పాపము క్షమించబడందే పరలోక రాజ్యము చేరలేము. పాపాలు విడిచిపెట్టనిదే పరలోకములో చేర్చబడే అవకాశమే లేదు. ఎలా వస్తుంది పాపము? మేమే పాపం చేయలేదు కదా అని మీరు అనుకోవచ్చు. మన మాట ద్వారా పాపం జరుగుతుంది, మన చూపు ద్వారా పాపం జరుగుతుంది, మన ఆలోచన ద్వారా పాపం జరుగుతుంది, మనం వెళ్ళకూడని స్థలానికి వెళ్ళడం వలన పాపం జరుగుతుంది, మనం కూర్చోకూడని చోట్ల కూర్చోవడం వలన పాపం జరుగుతుంది. ప్రియమైన దేవుని వారలారా, ఆ పాపమే మన కుటుంబాల మీద ఏలుబడి చేస్తూ మన జీవితాల్ని చిన్న భిన్నంగా, సమాధానం లేకుండా, శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, అసలు మనశ్శాంతి అనేది కరువైపోయిన స్థితిలోకి నెట్టివేస్తుంది. అటువంటి శాంతి సమాధానం కావాలంటే యేసుని నమ్ముకోండి. అటువంటి సమాధానము, అటువంటి నెమ్మది మీకు అనుగ్రహించబడాలంటే యేసే నిజమైన మార్గమని మీరు గ్రహించండి. యేసే నిజమైనటువంటి సత్యమైన దేవుడని మీరు ఎరగగలిగితే ఆ నెమ్మది, ఆ సమాధానం మీ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మీకు దొరకబోతూ ఉంది.
Yesu Christu మాత్రమేనండి. అందుకని మనము కలిగిన ప్రతి ఆలోచనని, మనము కలిగిన ప్రతి బాధ్యతని మనం దేవుని వైపు మనం చూసినప్పుడు మన కోసం ప్రాణం పెట్టిన మన దేవుని యేసు ప్రభువు వారి వైపు చూసి ఆ ఆలోచనని, ఆ బాధ్యతని, ఆ భారమును, ఆ ప్రయాసను, ఆ చింతను ఆయనని మనం తలపోసుకుంటూ మన స్థానములో ప్రాణము పెట్టిన ఆయన వైపు చూస్తూ మనం ఆలోచన చేసినప్పుడండి, ఆలోచనాకర్త అయిన దేవుడు మనకి మనము కలిగి ఉన్న ఆ సమస్యకు విరుగుడు Yesu Christu మాత్రమేనండి. ఇది మేము అనుభవిస్తూ, మేము దీన్ని సంతోషిస్తూ అనేక మందికి ఈ మాటలను ఎంతో ప్రేమతో, బాధ్యతతో, భారముతో, ఆసక్తితో మీ అందరి మధ్యకు మేము నడిపించబడ్డామంటే ఆయన చేసిన కార్యాలను అనుభవిస్తున్న ప్రజలముగా ఆ సంతోషము, ఆనందము మీరు కూడా ఈ గ్రామస్తులందరూ కూడా పొందుకోవాలని ఎంతో ఆశతో, ఆసక్తితో మీ మధ్యకు నడిపించబడిన ప్రజలమండి మేమందరము కూడా. ఎందుకంటే ఆయన అందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు కాబట్టి మనం మన కలిగిన ప్రతి విషయాన్ని, ప్రతి ఆలోచనని యావత్ బాధకు చాలిన వాడు Yesu Christu మాత్రమేనండి. ఎందుకంటే
మాత్రమే మరి ప్రతి ఒక్క మరి సంఖ్య రాయబడింది. జనన సంఖ్య, మరణ సంఖ్య అని చాలా స్పష్టంగా రాయబడింది వాక్యంలో. అందువల్ల Yesu Christu ప్రభువారు పుట్టిన తర్వాత క్రీస్తు శకమని, ఆయన పుట్టక ముందు క్రీస్తు పూర్వం అని ప్రకటించబడతా ఉంది. అందుకనే ఈ దినము ఏమిటి అంటే సరిపోతుంది, Yesu Christu ప్రభు ఈ లోక రక్షకుడని, ఆయన వల్లనే ఈ లోకంలో ఉన్న సమస్తం కలిగిందని, ఆయన వల్లనే సమస్తం కూడా ఆయన ద్వారానే సృష్టించబడిందని, ఆయన ఉనికిలో జీవిస్తా ఉన్నామని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకనే Yesu Christu ప్రభు వారు అందరికీ కూడా ప్రభు అయి ఉన్నాడు. ప్రభు అంటే పరిపాలించువాడు, పాలకుడు అంటే మానవులను రక్షించడానికి వచ్చినవాడు, మానవులకు ఏది కావాలో వాటిని అనుగ్రహించేవాడు మన ప్రభు అయిన Yesu Christu వారే. మరి తండ్రి అయిన దేవుడు చూచి మానవులు పాపం వల్ల నశించిపోతా ఉన్నారు, వారు నశించిపోకోకుండా నాతో కలిసి నిత్య జీవ పాత్ర అవ్వాలనే ఉద్దేశం కలిగి తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుని ఈ లోకానికి పంపి మానవులకు విమోచన కలిగించాడు.
మంచి చేస్తే మోక్షం వస్తుందని మనుషుడు ఆశిస్తూ ఉన్నాడు. కానీ ఆశించడం మంచిది, కానీ సరైనటువంటి మార్గము ఏదనేది Jesus Christu ప్రభువారు తెలియజేస్తూ ఉన్నారు. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు వెళ్ళలేరని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులరా, ఆ మార్గమైన దేవుడు, ఆ సత్యమైన దేవుడు అనుసరించి మనం వెళ్ళినప్పుడు మనం వెళ్ళవలసింది పరలోక రాజ్యానికి. ప్రియులారా, ఈ లోకములో అందరూ సత్యాన్ని అనుసరించి నీతిని అనుసరిస్తున్నామని చెప్పటమే తప్ప రుజువు లేదని దానికి. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ పాపాలు క్షమించింది నేను, నీ పాపముల కొరకు చనిపోయింది నేనని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరెవరైనప్పటికీ ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నేను పాపిని, పాపిని నన్ను క్షమించమని నీ పాపములు ఒప్పుకున్నట్లయితే వెను వెంటనే మీ పాపాలు ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు.
యొక్క పాపం నుంచి విడిపించుకోవడానికి ఎన్నో దాన ధర్మాలు చేసేవారు, పుణ్యకార్యాలు చేసేవారు ఉన్నారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, మనిషి చేసేటటువంటి నీతి కార్యాల మూలంగా మనిషి తన పాపాన్ని పోగొట్టుకోలేడు అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుని వాక్యాలు గమనించినట్లయితే కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన యెడల కీడు చేయడానికి అలవాటు పడిన మీరు కూడా మేలు చేయడానికి వీలవుతుంది అని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో జీవిస్తున్నటువంటి మనిషి పాపం నుంచి తనకు తానుగా విడిపించబడటం అనేది అసాధ్యం. అందుకే దేవుడు మాత్రమే మనిషి పాపం నుంచి విడిపించగలడు. ఆయన తన స్వరక్తాన్ని చిందించడం కొరకే ఆత్మస్వరూపైనటువంటి దేవుడు నరరూపధారిగా రక్తమాంసాల్లో పాలుభాగస్తుడై ఈ లోకానికి వచ్చి మనందరి పాపాల కొరకు ఆయన శిలువలో మరణించాడు. ఆయన శిలువ మరణం అనేది ఆయన చేతగానితనం కాదు, కానీ కేవలం మానవులందరినీ ఆయన ప్రేమించి వారందరి స్థానంలో ఆయన శిలువలో మరణించాడు. ఎవరైతే ప్రభువా నా పాపముల కొరకు నీవు శిలువలో మరణించావని నేను నమ్ముతున్నాను, నీ రక్తధారలో నా పాపములు కడగమని ఎవరైతే అడుగుతారో వారి విషయంలో దేవుని వాక్యం చెప్తుంది, యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది అని. కనుక కేవలం యేసు రక్తం ద్వారా మాత్రమే మనిషి పాపానికి విమోచన, విడుదల ఉంది. ఆయన మరలా తిరిగి రాబోతున్నాడు. ఎవరైతే ఆయన ఇచ్చే రక్షణ పొందుకుంటారో వారందరూ ఆయనతో కూడా ఉండబోతున్నారు. మిగిలిన వారు నరకానికి వెళ్తారని దేవుని వాక్యం చెప్తుంది. ఈ నరక శిక్ష నుంచి తప్పించడం కొరకే యేసు ప్రభు మన కొరకు శిలువలో మరణించాడు. కనుక ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుని నేడే Yesu Christu ను రక్షకునిగా స్వీకరించండి.